ఈరోజు ప్రొద్దుటూరులో కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయం, అక్కడ నేను దళిత నాయకుడైనటువంటి నేను 15 సంవత్సరాల నుండి గుడి నిర్మాణం చేసి అక్కడ ప్రజలకు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ, ప్రజా సేవ చేస్తూ, అమ్మవారి సేవ చేస్తూ ఉంటే, ఈ దినం ఇప్పుడు ఉన్న కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఆయన 200 మంది పోలీసులను బందోబస్తు ఏర్పాటు చేసుకొని అదే పనిగా ఒక దళిత నాయకుడు ఈ ప్రొద్దుటూరులో మున్సిపల్ స్థలంలో కానీ ఎక్కడైనా ప్రభుత్వ స్థలాల్లో కానీ గుడి నిర్మాణం చేసి సేవ చేయకూడదు, ఎవరైనా చేయొచ్చు. మేము అడుగుతున్నాం, అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, నీ కాడ నిజాయితీ ఉంటే, నువ్వు నిజాయితీ ఆఫీసర్ అయితే బంగారంగళ్ళ దగ్గర మొత్తం మున్సిపాలిటీ స్థలంలోనే రూములు కట్టి ఉన్నారు. అక్కడ మసీద్ ఉంది, మసీద్ రూములన్నీ మున్సిపల్ స్థలాల్లోనే కట్టారు, షాపింగ్ మాల్ అదంతా. అలాగే చెన్నకేశవ స్వామి దేవాలయం ఎదురుగా రాముల దేవాలయం ఉంది, దాని వెనకాల కూడా మున్సిపాలిటీ స్థలంలో అనధికారికంగా రూములు కట్టి షాపింగ్ మాల్ పెట్టారు. అదేవిధంగా ఇదే పాత బస్టాండ్లో ఇక్కడ మసీద్ ఉంది, ఇదే పాత బస్టాండ్లో ఇవన్నీ షాప్సే. ఇంతమంది మున్సిపల్ స్థలాలలో షాపులు కట్టుకొని బాడిగలు తెచ్చుకొని లక్షల లక్షలలో వేల వేలలో బాడిగలు తింటుంటే, నేను ఒక గుడి దగ్గర ఒక సెంటు స్థలంలో అమ్మవారి సేవ కోసము అక్కడ అన్నదాన కార్యక్రమం అన్న వండే దానికోసం ఏర్పాటు చేసిన రూములు ఈరోజు నీ కళ్ళకు ఎర్రలయ్యి నువ్వు ఒక ఆఫీసర్గా కాకుండా ఒక అగ్రవర్ణ కులస్తునిగా వచ్చి గుడి రూములు తొలగిస్తావా? అక్కడ ఉన్నటువంటి అమ్మవారి బీరువా, అమ్మవారి నగలు, అమ్మవారి చీరలు, అమ్మవారి వంట సామాగ్రి మొత్తం పలకొట్టి, మైకులు పలకొట్టి, సీసీ కెమెరాలు పలకొట్టి, ఆ కరెంటు తొలగించి నానా హంగామా చేసి ఒక రౌడీలుగా బిహేవ్ చేశారు మీరు. మేము ఈ దినం ఇక్కడ ఆమరణ నిరాహార కూర్చున్నా, నాకు న్యాయం జరిగేంత వరకు లేచే ప్రసక్తే లేదు. నేను సావడానికి నేను సిద్ధంగా ఉన్నా.